Right, breaking news చూస్తున్నాం. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన షఫీ తన నామినేషన్ ఉపసంహరించుకోవడంతో బొత్స సత్యనారాయణ నామినేషన్ ఒక్కటే మిగిలింది. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి కూడా బరిలోకి దిగకపోవడంతో ఇద్దరు మాత్రమే బరిలో నిలిచారు. ఈరోజు నామినేషన్ల ఉపసంహరణకు గడువు పూర్తి కానున్న సమయంలో స్వతంత్ర అభ్యర్థి షఫీ తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. అయితే అధికారులు బొత్స ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్వతంత్ర అభ్యర్థి షఫీ నామినేషన్ ఉపసంహరించుకోవడంతో ఏకగ్రీవమైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ బ్రాహ్మణి, ఏదైతే విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అయితే నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో అందరూ కూడా పోటీ ఉంటుంది, అధికార పార్టీ నుంచి అభ్యర్థి ఉంటారని ఊహించారు. అయితే అనూహ్యంగా మనం చూసుకుంటే గెలిచి ఇంకా రెండు నెలలు సమయం అవుతుంది. ఇప్పుడు ఏదైనా వైసీపీ పార్టీ సంబంధించిన ఆ ప్రజాప్రతినిధుల్ని మనం ప్రలోభాలకి లోగొడితే అక్కడ లోకల్లో కొంత డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది. ఆ విధంగా పార్టీ కోసం కష్టపడే వారికి మనం న్యాయం చేయలేము అనే ఉద్దేశంతో ఆ పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. పోటీలో నిలబెట్టే పరిస్థితి లేదు, ఎందుకంటే మనకి అక్కడ బలం లేదు కాబట్టి మనం ప్రజా గౌరవించాలి, ప్రజా దీన్ని అభిప్రాయాన్ని మనం గౌరవించాలి. అందుకు మనకి ఎమ్మెల్సీ వచ్చినా రాకపోయినా మన పెద్ద ఒరిగేది ఏమీ లేదనేసి పార్టీ నిర్ణయించుకొని పార్టీ క్యాండిడేట్ మీద నిలిపించలేదు. మనం చూసుకుంటే వైసీపీకి విశాఖపట్నం సంబంధించి చూసుకుంటే ఐదు వందల ముప్పై మంది ప్రజాప్రతినిధుల బలమైతే ఉంది. ఈ ఈ నేపథ్యంలో ఆ పార్టీ అభ్యర్థిని అయితే నిలబెట్టాలనేసి నిలబెట్టే పరిస్థితి నుంచి ఉపసంహరించుకోవడంతో బొత్స సత్యనారాయణకి ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ప్రకటించడం అయితే జరిగింది. బ్రాహ్మణి,
రాము, అలాగే చెప్పండి, కూటమి ప్రభుత్వం ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించకపోవటం వల్లే సులువైందంటారా?
ఎస్, డెఫినెట్ గా మనం చూసుకుంటే అధికార పార్టీ ఇప్పటికే జనసేన పార్టీలో భారీ ఎత్తున విశాఖపట్నం సంబంధించిన కార్పొరేటర్లు కూడా చేరి ఉన్నారు. మొన్న సంబంధించిన ఆ బాడీ మీటింగ్ సంబంధించి కూడా పదికి పది స్థానాలు కూటమి కైవసం చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అధికార పార్టీ అభ్యర్థిని నిలబెడితే గెలుపు అనేది సాధ్యమే అయ్యే పరిస్థితి అయినప్పటికీ కూడాను అక్కడ ఉన్న లోక కొంత అసహనం అయితే ఏర్పడుతుంది. మనం ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీ తరపున వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధి ఓటు వేసేటప్పుడు ఆ ప్రజాప్రతినిధి కూడా అధికార పార్టీ నుంచి ఏదో ఆశించిన పరిస్థితి ఉంటది. లోకల్లో అధికార ప్రాతినిధ్యం కానీ ఇంకెతరేతర అంశాలు ఏమైనా ఉన్నాయో అవన్నింటిని కూడా ఆశించే పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఐదేళ్లుగా కష్టపడిన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందన్న నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు బ్రాహ్మణి.
Right Ramu, thank you for the updates.